Hi friends, welcome back to my channel Minni Raj YouTube channel. Please me support కావాలి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్, లైక్, షేర్ చేయండి. మీకు ఈరోజు ఈ వీడియో నేను 2021లో కొత్త యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేశాను. అది ఓన్లీ సాంగ్స్ కోసం క్రియేట్ చేశాను ఫ్రెండ్స్. దాంట్లో ఒక సాంగ్ అప్లోడ్ చేశాను ఆ ఛానల్లో. పెట్టాలంటే నెక్స్ట్ సాంగ్ ఇది అంటే నేను పెట్టుకున్న హోప్స్ అన్నీ ఈ పాట మీదే పెట్టుకున్నా, కొంచెం ఉన్న వ్యూస్ వస్తాయని. కానీ రానిపోయేసరికి ఆ పాటను రికార్డింగ్ చేయలేదు, పాడలేదు. అంతటితోటి యూట్యూబ్ ఛానల్ ఆపేసిన. దానికి వ్యూస్ ఎంత వచ్చినాయంటే 17,000 చిల్లర, 17K views వచ్చినాయి. నేను కనీసం ఒక 50K views వస్తాయని అనుకున్నా. దాని కారణం వల్ల నేను సాంగ్స్ పాడకపోవడానికి రీజన్ అదే, రాయకపోవడానికి కూడా రీజన్ అదే. తర్వాత ఈ 2 సంవత్సరాలు గడిచిపోయింది. యూట్యూబ్ ఛానల్ మళ్ళీ క్రియేట్ చేయాలా చేయాలా చేయాలనుకున్నా. ఇప్పుడైతే సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నా. Please subscribe and like, share and share మాత్రం చేయండి ఫ్రెండ్స్. వీలుంటే చూడండి వీడియోస్, నచ్చితే ఓకే, నచ్చకపోతే స్కిప్ కొట్టేయండి, చూడకండి ఫ్రెండ్స్. ఓకే ఓకే, ఆ సాంగ్ వినిపిస్తాను మీకు ఒకసారి. నచ్చితే లైక్ చేయండి, లేకపోతే లేదు. భూలోకములో ఉన్న ఈ మనుషులు ఎంత మంచి మనసు ఉన్న మహారాజులు, ఎంత మంచి మనుషులున్న మహారాజులు, కానీ మరి కొందరుండే మహానుభావులు, కానీ మరి కొందరుండే మహానుభావులు, మీరు మారితే 10,000 వందనాలు. మంచి మనుషులు ఎంతోమంది ఉంటారు, అట్లనే మంచోళ్ళనే కాకుండా చెడోళ్ళు కూడా ఉంటారు. దానికి అర్థం ఇదే, మీకు ఆటోమేటిక్గా అర్థమైపోతుంది. నీవు చేసే పని ఏదైనా నువ్వు చెయ్యరా, నీ గమ్యాన్ని ముందుకు అడిగేయరా. నీవు ఎదిగితే వెనకకి నెట్టేటోళ్ళు, నీవు ఎదిగితే వెనకకి నెట్టేటోళ్ళు, ముందుకొచ్చి మురిసి మాట్లాడుతారు. అదన్నమాట. నువ్వు చేసే ఏ ప్రతి పని అయినా సక్సెస్ అంటూ ఒక్కదానికి ఏది రాదు అని దీనికి అర్థం. నువ్వు చేస్తూ పోతే ఆ సక్సెస్ అనేది ఖచ్చితంగా వస్తుంది. అనేటోళ్ళు ఎంతోమంది వస్తారు, అంటూనే ఉంటారు. నీ ముందు ఎవరైనా మంచిగానే మాట్లాడతారు, నీ వెనక అందరూ వ్యతిరేకంగా మాట్లాడతారని అర్థం. Okay friends.
నీత పైసుంటే మావాడు అంటారురా, పైస లేకుంటే ఎవ్వడో అంటారురా. వాడు ఎంతని ఏలన చెయ్యకురా, వాడు ఎంతని ఏలన చెయ్యకురా, వాని టైం వస్తే ఎగిరెగిరి దుంకేనురా. ఎవరి టైం ఎప్పుడు వస్తుందో తెలియదు. ఎవరిని ఏ తక్కువ అంచనా వేసి చూడకు అనేది ఈ మీనింగ్ఫుల్ సాంగ్. కాకపోతే నేను పెట్టుకున్న ఇంత రావాలి వ్యూస్ అనేది రాలేదు. అందుకే ఈ సాంగ్ ఇంకో వేరే సాంగ్స్ రికార్డింగ్ చేయలేకపోయినా. మనతో పెట్టేంత బడ్జెట్ కూడా కాదు. వేరోళ్ళు పెట్టుకుంటే చేస్తుంటేనేమో, కాకపోతే నేనే పైసలు పెట్టుకొని నేనే చేయాలంటే చేయలేను ఒక్కడిని. అందుకే ఆపేసిన, 2 సంవత్సరాలు అవుతుంది. ప్లీజ్ మీ సపోర్ట్ ఉంటే ఇంకా మళ్ళా సాంగ్స్ స్టార్ట్ చేస్తా అనుకుంటున్నా. ప్లీజ్ మీ సపోర్ట్ కావాలి. ముందు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, వీలుంటే షేర్ చేయండి. ప్లీజ్ మీ సపోర్ట్ కావాలి friends. Thank you, thank you so much. Subscribe అయితే చేసుకోండి ఫ్రెండ్స్. మీరు ఒక్కళ్ళు చేసిన సబ్స్క్రైబే నాకు 100 మందితోటి సమానం. మీరు ఒక్కళ్ళు చేయండి. మీరు ఒక్కళ్ళు చేస్తేనే అంతటి స్టార్ట్ అయిద్ది. ఒక్కొక్కళ్ళు చేసిన అది నాకు ఒక్క సబ్స్క్రైబ్ చేసిన 100 సబ్స్క్రైబర్ల లాగా. ప్లీజ్ మీ సపోర్ట్ కావాలి. Please friends, thank you. వచ్చే వీడియోలో కలుసుకుందాం. నెక్స్ట్ వీడియోలో ఇంకో కొత్త సాంగ్ రాసిన, దాన్ని రిలీజ్ చేస్తా. రికార్డింగ్ తర్వాత చేస్తా, కానీ మీ ముందుకైతే తీసుకొస్తా song. Okay friends, thank you, thank you so much. Please friends, subscribe చేసుకోండి, అట్లాగే లైక్ చేయండి. ప్లీజ్ ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే నాకు ఒక లైఫ్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అట్లనే లైక్ చేయండి. Thank you friends.